నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. geologist గ్రౌండ్ వాటర్ సర్వే చేసి ఇచ్చిన బోర్వెల్ పాయింట్ని పక్కకు ప్లేస్ మార్చి బోరు కొడితే ఏం జరుగుద్ది, వాటర్ పడుతుందా పడదా అనే దాని గురించి ఈ రోజు నేను క్లుప్తంగా వివరిస్తానండి. చాలా మంది రైతులు ఈపాటికే ఈ ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తుంటారు, చూసుంటారు. కానీ ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే, ఎక్కడైతే గ్రౌండ్ వాటర్ సర్వే చేసి బోర్వెల్ పాయింట్ geologist ఇచ్చారో అక్కడ కొడితేనే వాటర్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మనం ఇక్కడ సర్వే చేస్తాం, కొంతమంది రైతులు తెలుసో తెలియకో వాళ్ళు అనుకుంటారు అక్కడ కొడితే వాటర్ పడద్దని. మనం చేసింది అక్కడ, వాళ్ళు కొట్టేది అక్కడ, ఇంకొకరు ఆ మూల కొడతా ఉంటారు అటువైపు. ఇలా ప్లేసులు మార్చి కొట్టడం వల్ల అక్కడ యాక్విఫర్ ఉంటే పడవచ్చు, గ్రౌండ్ లెవెల్లో యాక్విఫర్ లేదనుకో ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా జియాలజిస్ట్ ఇచ్చిన పాయింట్ మాత్రమే కొడితే మీకు వాటర్ పడే అవకాశం ఉంటుంది. సపోజ్ మీకు రిగ్గు పెట్టేటప్పుడు ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే రాక్ ఫార్మేషన్ అంటే కండిషన్ హార్డ్ రాక్ అనుకోండి, జియాలజిస్ట్ ఆల్రెడీ చెప్తారు ఇది ఇంత ఇక్కడ హార్డ్ వస్తుంది, లూజ్ వస్తుంది అని కూడా చెప్తారు. హార్డ్ ఫార్మేషన్ అనుకోండి, ప్లేస్ మార్చాలనుకోండి, ఇచ్చిన పాయింట్ నుంచి అడుగు అడుగున్నర మాత్రమే, ఈ ఇక్కడ వస్తే ఒక అడుగు అడుగున్నర అని సరౌండింగ్ లో మాత్రమే బోరు కొట్టాలి. అదే లూజ్ ఫార్మేషన్ అనుకోండి, ఈ పాయింట్ నుంచి 2 అడుగుల నుంచి 3 అడుగుల లోపు ఈ సరౌండింగ్ లో మాత్రమే బోరు కొట్టాలి. అలా కొడితే వాటర్ పడే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఇచ్చిన పాయింట్ కన్నా వేరే ప్లేస్ లో కొడితే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, పడే అవకాశాలు కూడా ఉంటాయి. అది మనం చెప్పలేము దాన్ని, ఎందుకంటే ఇది గ్రౌండ్ వాటర్ సర్వే చేసి ఇచ్చిన పాయింట్ కాబట్టి ఇక్కడ కొట్టడమే మేలండి. ఇది గ్రహిస్తారని నేను తెలియజేస్తున్నానండి. ఓకేనండి.